లెయ్, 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 లెయ్.
ఒకసారి నువ్వు చెప్పు మళ్ళా.
నేను డేర్ చేస్తున్నాను, నువ్వు డేర్ చేస్తావా?
నువ్వు చెప్పమన్నా సరే నువ్వేం చెప్పు.
I love you నా. I love you రా.
Hello guys, welcome back to Ashok Crazy Zone YouTube channel. ఈరోజు మన friends ఒక కొత్త క్రేజీ వీడియో అయితే చేస్తున్నాం. అదేదో కాదు, కోడిగుడ్డు బజ్జీలు తినే ఛాలెంజ్. యారా శ్రీరామ్?
ఓకే చలో.
ఏం తింటారా? ఈ మన దగ్గర ఉన్న ఈ కోడిగుడ్డు బజ్జీల్ని 2 నిమిషాలు టైం పెట్టి ఎవరైతే ఎక్కువ తింటారో వాళ్ళైతే సేఫ్ అయిపోతారో మొన్నటి మాదిరిగా. మిగిలిన వాళ్ళందరికీ రివెంజ్ టాస్క్లు క్రేజీగా అయితే ఉంటాయి. ఇంకా లేట్ లేకుండా వీడియోని అయితే స్టార్ట్ చేద్దాం. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందు ఎవరు తినాలనేసి శ్రీరామ్ని అయితే వంగబెట్టి పంటలు అయితే వేస్తున్నాం. ఏ శ్రీరామ్ రెడీ?
కానీ
ఏ ఎంత ఎవరికా?
చంద్రబాబుకి,
యా,
లయాకి, కిరణ్కి, సీనుకి, పొల్లాడికి, నాకు, ఇది నీకు,
ఇదా, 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 ఇదా. అయిపోయిందా? ఫస్ట్ శ్రీరామ్.
నేనేనా? నేను ఎందుకు
ఫస్ట్ శ్రీరామ్.
నేను 6, నువ్వు 5.
ఊరా.
ఇంకా ఫైనల్ గా అందరూ అయితే సిద్ధమైపోయారు. ఫస్ట్ వచ్చేసరికి శ్రీరామే బలి అయిపోయాడు. ఇంకా టైం అయితే ఆన్ చేస్తున్నా. ఏం Sriram ready? Ready, 1 2.
పెద్ద తెచ్చుకోవాలా చిన్న తెచ్చుకోవాలా?
ఫస్ట్ పెద్దది తినాలి, మళ్ళీ పెద్దది తినే దాని తర్వాత చిన్నవి ఎన్నైనా తినచ్చు.
సరే అయితే.
1 2 3 స్టార్ట్.
అబ్బా,
ఎన్ని తినేస్తాడు రా శ్రీరామ?
తినేస్తాడు, 2 తినేస్తాడు.
రెండేనా?
4 తింటాడు.
నాలుగు తినేస్తాడు.
తెలుసుకో తెలుసుకో.
కానీ కానీ అంతే. ఎంత అయిపోయింది? ఆల్మోస్ట్ 15 సెకండ్లు.
తినలేడు.
ఒకటి కానీ తినలేడు 2 నిమిషాలకా
అబ్బా,
బలం లేదు కదా,
తినేస్తాడు. 4 తింటాడు. 30 సెకండ్లు అయ్యింది. కానీ
కానీ
ఏ అట్లే అట్టే ఉంటే ఇంక నేను తినేదా? అయిపోయింది, అయిపోయింది అప్పుడే.
టాస్క్లో క్రేజీ టాస్క్, పాట పాడాల్సి వస్తుంది. నువ్వే చెప్పి నేను ఓడిపోతే పాట పాడతాను అన్నాడు.
డాన్స్ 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 చేపిద్దాంలే.
తాడి చెట్టు ఎక్కలా.
డాన్స్ చేపిద్దామా? తినేస్తాడు రా. లాగేసాడు. ఆల్మోస్ట్ 40 సెకండ్లకి ఒకటి తినేస్తున్నాడు.
ఇంకే మీ అన్న
ఇంకేనే ప్లేసా?
ఇంకే 4వ ప్లేస్ 5వ ప్లేస్ అయ్యో.
3 అంటే 3.
మూడో ప్లేస్ ఇంకే
పల్లడా అని చెప్పినాడు పేరా వెంకటేష్ అనుకుంటా.
నిమిషం అయిపోయిందిరా.
ఏం కదా మగ
2 నిమిషాలే.
2 నిమిషాలే.
అబ్బా
అబ్బా అబ్బా
ఒకటిగా తినేటట్టుగా లేడు. మెయిన్ టాస్క్లో ఉండాలా?
అంత తినలేదులే అంత టైంకి.
తినలేరా? 2 నిమిషాలు చూడు, నేను 3 తింటా,
5 దిను ఫస్ట్ నువ్వు వస్తావు.
సేఫ్ అయిపోతా.
ఎన్ని నిమిషాలు రా?
2 నిమిషాల టైం.
దా.
వాళ్ళ అయిపోయింది.
ఇంకెన్ని 30.
యా పెద్ద ఒకటి తిన్నాడు అది కూడా తిన్నాడు పూర్తిగా.
ఒకటి అది కానీ తినలేదానికి ఇంకా.
అది ఖర్చు
పద్యరా.
అది తినపోయి రకమేమో మూత తినేయాలా?
లెక్క మాత్రం తిన్నట్టే కానీ ఇంకొంది నోట్లో వేసుకో.
అయిపోయా
వెనక పెట్టి
2 నిమిషాలకు ఒక్కడిగా తినలేకపోతున్నాడు. అయిపోయింది.
అదే
అయిపోయాడు.
7 6 5 4 3
కానీ ఐదు
తినిరా దాన్ని నోట్లేసి నోట్లేసి
2 1.
ఏడలేదు
అయిపోయింది.
2 నిమిషాలు కంప్లీట్ అయ్యేసరికి శ్రీరామ్
వీళ్ళందరూ నన్ను కింద కదా వాళ్ళు కూడా తిన్నా చూస్తానండి.
ఒక్కడిగా నెల ఏ రా శ్రీరామ్ 0.
ఏం చేద్దామా?
శ్రీరామ్ కౌంట్ వచ్చేసరికి 0. వీడికి గట్టిగా ఇయ్యాల, మొన్నటి మాదిరి కాదు, ఇంకా గట్టిగా ప్లాన్ చేస్తాం పారా.
సరే దీన్ని తినట్టు తినకూడదు.
సెకండ్ ప్లేస్
తిని
తిని తిని పక్కెళ్ళు
తిని తిని ఇంకా తిని నీ 0 కౌంట్ నీది.
అంటే
శ్రీరామ్ అయితే 0 తిన్నాడు. ఇంకా సెకండ్ శ్రీరామ్ తోడు వెంకటేశ.
టాస్క్ అంటారా ఈజీ టాస్క్ అంట కావాలి తిని
కానీ రెడీ 1 2 3 స్టార్ట్. ఈడేని తింటాడా? నువ్వు సేఫ్ అవ్వాలంటే కనీసం 3 తిన్నామంటే సేఫ్ అయిపోతావు.
అయిపోయింది సగం.
కానీ లాగో ఊపి చేసుకుని తినేస్తాను
అబ్బా ఇది తినేస్తారు ఎన్ని తిన్నా కదా సారా?
తినేస్తాడు
తినేదానికి వచ్చిందా?
ఇంకా 3 తింటా చెప్పరా.
మాత్రం తాగేస్తాడు.
మాటలు మాటలు
మాట్లాడకూడదు, మాట్లాడితే తినలేడు.
గమనించరా మీరా
అట్ట చూడు.
నేను కూడా అది ఎత్తుకోవాల్స్తున్నారా? పోయి పోయి దాన్ని ఎత్తుకున్నానా?
అది పెద్దది అయిపోయిందా?
ఇంకేమో ఉంది అది.
ఇంకోటి ఎత్తుకో.
అవి తినరా,
ఓడు కొడుకు
ఊరా
ఒకటి తిన్నారా, రెండో తెచ్చుకోరా.
ఊరే సైడ్ తీసేసారు నాన్న.
టైం అయిపోయింది. వచ్చేసరికి శ్రీరామ్ 0, వెంకటేష్ 1. ఏరా
ఇప్పుడు ఈయన అన్న అన్న ఎన్ని తింటాడు చూద్దాం.
మూడో
స్టార్ట్ చేయి.
స్టార్ట్ చేసిరా?
రాజీరా
చిన్నది కొంత సినిమా అది ఒకటిదా నువ్వు పెద్ద తెచ్చుకోరా.
ఓకే
చిన్న పెద్దది ఇది.
పెద్దది
కానీ కానీ అన్న నా పట్టుకోవడమే దురిగేస్తాడు లోపలికి.
తెలుసుకో తెలుసుకో అయిపోయింది తెలుసుకో. అయిపోద్దిరా, ఐదు తినేస్తారా.
5 కాదు 7 తింటాడు.
తినేస్తా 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 తినేస్తాడు.
వాడు ముందర కూడా తినేసి అయ్యానండి
యాందిదా కింద పడిపోయింది, కింద పడుతుంది అక్కడ.
అది లెక్కలే, కింద పడిపోయింది లెక్కలే.
5 తింటాడు ఈ పిల్లడు.
తినేస్తాడు, ఐదు తినేస్తాడు
అది తినలేడు కదా,
తింటాడు,
తినేస్తాడు.
తినలేడు
చేసింది ఆయనే కదా.
తినలేడు.
గురువు గారు
గురువు గారు
ఇంకో సగం అయిపోయిందా?
వెనక్కి పెడతాం టైం.
నోట్లో వేసుకు మొత్తం
రెండు తింటున్నాడు, ఒకటి తింటున్నాడు నాకు తెలిసి మొత్తం మూడు.
రెండు తినగలుగుతాడు అంతే.
రెండు
తినేస్తాడరా, మూడు దాకా తినేస్తాడు.
అబ్బాయిని లోపల వేసుకుని
అయ్యో అదే అందా, అదే అన్నదా.
అదే మేము ఎత్తుకునే తినాలా.
ఒరే
చిన్న చేసేయచ్చు.
అంతలా చిన్నది ఒకటి పెద్ద ఒకటి.
చిన్న వేదన.
గో గో
ఆయన నీళ్ళు తాగాలంటున్నాడు, నీళ్ళైతే ఏమో
నీళ్ళు కూడా లేవు, నీళ్ళు కూడా లేవు.
లేవు లేవు చిన్నది తింటున్నా.
అయిపోయింది, టైం అయిపోయింది, టైం అయిపోయింది.
అయిపోయింది ఆ టైం.
అయిపోయింది.
ఉంది ఇంకమ్మ 50 ఉంది.
తెలుసుకో తెలుసుకో తెలుసుకో, అది గట్టిగా తెలుసుకో.
ఏంది వెంకటేశ్వర గుట్టలో
ఆయన అయితే ఏడుస్తున్నాడు.
గుద్దేశాడు నాయన రెండా.
గుట్టకలైన ఏంది
ఇక్కడ పడేసి ఉంటుందా? ఇక్కడ బట్టల
కట్టుపడేస్తున్నాడు రా.
పెట్టేస్తాడు ఫ్యాషన్ కదా.
Flash man flash man flash man.
పడేస్తాడు, మూడు తినేస్తాడు, మూడు తినేస్తాడు. అయిపోయింది, అయిపోయింది, ఎగిరిపోయింది.
అయ్యో పదనా చెప్ప సదే సద్దని.
<laughs>
అది కథ.
చెప్పాది కదలే.
సజ్జన అది కథ,
ఆయన పద్దాక టిఫిన్ తినలా అశోకు, దానికోసం ఇప్పుడు 2 తిన్నాడు,
అది కథ, అది కథ. రెండు తిన్నాడు,
రెండు తిన్నాడు,
ఇంకోటి మూడేది పెట్టినాడు,
పెట్టినాడు, ఇంకా పెడతాడు.
పెట్టినాడు. 4 సెకండ్ 3
పెట్టేసాడు.
అయిపోయింది.
2 1
సద్యానం తినలా, మధ్యాహ్నం పూడి తినలా.
స్టాప్.
పెట్టేశారు.
మూడు తిన్నాడు.
3 తినేశారు.
చెప్పలా మూడు తింటా నేనే.
ఆయన
అదే కదా నేను చెప్పి సద్యానం తినదా.
2 నిమిషాలకు
తట్టి పంపిస్తుందా?
కళ్ళలో నీళ్ళు కారిపోతున్నాయి.
నేనా ప్లేస్ మరీ దారుణం అయిపోయినాను. అందరూ ఒకటే రెండు తిన్నారు, నేను ఏది లే.
నేను 3 తిన్నా, నాకు తెలిసినంత వరకు నేను సేఫ్ అయిపోతాను అనుకుంటున్నా.
అదే పెద్ద
శ్రీరామ్ 0 వాడు 1, ఇంకా 5వ పర్సనా 4 4.
4
Ready 1 2 3 start.
అన్న తినేస్తానులే. మొన్న బిస్కెట్ కూడా అవసరం తినేసాను.
ఎరా
ఎరా
మన బిస్కెట్
అన్న
ఎరా
రివెంజ్ ఉన్నాడు.
మొన్న అన్న మొన్న 9 బిస్కెట్లు తిన్నప్పుడు నీ కూడా
కిన్నా ఎవరు గమన ఎవరురా కిన్నా మనిషి అంట, మనిషి
మంచిగా
మా సేనడు.
రే, మనిషి అన్నాడు రే.
ఓ మా సేనరు,
ఏరే
యాన్ దాని సైజ్ చూసుకున్నాడు, తింటాడు తిన్నాడని.
యా చూడు కెమెరా సన్ చూడయ్యా.
మా సేనరురా.
ముందే లేడీస్ కాలేజ్ ఎక్కువ నీకా?
సెంటర్ రే ఎక్కడ సెంటర్ రా?
అబ్బా
ఇదిగోరా సేరా
ఏ సెంటర్ రా?
ఇప్పుడు తినేస్తున్నాడు సార్ నువ్వు.
మరి 20 సెకండ్లు తినేశారు రా.
అబ్బా
లాస్ట్ మినిట్ రే.
ఏంద్రా
ఈయనైతే నాలుగైదు తింటాడు ఈయన, ఈ పిల్లడు.
3 తింటేనే, లేదంటే లా
జరగా అంటుంది.
కానీ వేసిరా
నాకు తెలిసి 2 తింటాడు.
వేసి రెండు నోట్లు
లేదు అయిపోయింది.
ఇగో ఇంకేముందాడా?
లేదు అయిపోయిందిరా టైం. అయ్యో ప్లానింగ్ అయినా రెండో నిమిషం కంప్లీట్ అయిపోయి నోట్లో తిరిగేస్తున్నాడు.
అది కాదు ఏం చేశాడు, అయిపోయింది.
ఇంక 4 ఉంది.
అబ్బా
ఇంకోటి కానీ చేస్తే సేపు అయిపోతావు.
వేసి
అబ్బా అయిపోయింది, అయిపోయింది.
అది ఏది కంది లేదాడ.
2 నిమిషాలు కంప్లీటెడ్. ఎన్ని తిన్నాడు రా?
ఇప్పుడు
రెండు తిన్నాడు.
2 తిన్నాడు. వీడికి వచ్చేసరికి వెజ్ కాబట్టి ఆ 3 తిన్నామంటే 2 లెక్క కౌంటు.
మూడు తింటే ఒకటి, రెండు తింటే ఒకటి అనుకుంటా అయ్యా.
యా ఎంత పెద్దవియా ఎంత చిన్నవా అంతే నేను చెప్పింది న్యాయం.
అంత కరెక్ట్.
సరే ఈ రెండు కలిపి ఇది ఒకటి అనుకో, దాన్ని తినేస్తానంటే
అదే ఇది తినేస్తావా చెప్తుంది.
సరే కానీ
ఆ 3 తింటే 2 లెక్క కౌంటు.
కానీ
రెడీ 1 2 3 స్టార్ట్.
2
మళ్ళీ ఈరోజు పిల్లోడు కౌసు తిననే
ఓరి నాయనో మా అన్న
మరి తినేస్తారు రే స్పీడ్గా.
తయారుగా చేసుకున్నాడు.
అవి తినేస్తాడు, ఎందుకంటే దాంట్లో గుడ్డు లేదు కదా, ఆ గుడ్డు దాని మనకు ఆడిపోతుంది, అందుకని
గుడ్లేదు కదా,
అది కలిసిపోతుంది ఈడ మనకు.
పొరపాటున రెండిట్లో 3 తినేసి మిగిలిపోతే సేఫ్ అని లెక్క.
మళ్ళీ పిల్లోడు ఈడే ఒకసారి కొనేది.
3 తినేస్తే
సేపు.
సేఫ్ నువ్వు సేఫ్ అయిపోరా ఇచ్చేస్తావా. ఆ 3 కానీ 2 నిమిషాల లోపల తినేసా.
3 కానీ తినేస్తే
ఇంకా 2 నిమిషాలు కంప్లీట్ అయ్యేసరికి
నోరు తిరుగు
మళ్ళీ పిల్లోడు
రెండు తిన్నాడు.
తినేసా, 3 తినేసాడు అంటే 2 లెక్క. అది కాక సేఫ్ అని చెప్పాము కాబట్టి వీడు సేఫ్ అయిపోయినట్టే.
ముందుగానే చెప్పాము.
ఇంకా నెక్స్ట్ లయా కమాన్ రెడీ.
కిషోరు
ఇంకా ఎన్నో ప్లేయర్ రా?
7
6 7 7 ఆ 7 6 6 6 6 6.
6 6 6 6 6.
Ready 1 2 3 start.
ఓర నాయనా
2 సెకండ్లకి అయిపోయిందిరా.
సగం అప్పుడే వెళ్ళిపోయింది చూడు సగం.
మా పిల్లోడి జాబ్ చేయడానికి పోయాడు. ఈరోజు ఫోన్ చేస్తే ఎట్టా వచ్చినాడు.
రాత్రి నిందల్లా అందువల్ల.
రాత్రి నుంచి దిల్లా ఈ పంది కోసం.
అయ్యో అయ్యో అయిపోయిందా?
యార్
లోపల లేపేస్తాడు మొత్తం 4
ఒరే, అవి తినేస్తారురా.
వాడు మొత్తం పేడ తినేస్తాడు.
అవి తినేస్తారు.
49, 50, 51,
55 బాబు పెట్టేస్తాను.
అదే లోపల
52, 53.
వేరే తినరా
అయ్యో,
ఇదే అసలు కోతే చెప్పా.
2 నిమిషాలు కంప్లీట్ అయ్యేసరికి 4 తిన్నాడు.
అయ్యా నువ్వు ఇప్పుడు
ఏమ్మా లేవు, వీడు ఎంత కాదన్నా రివేంజ్ ఉండకూడదు అని చెప్పేసి గట్టిగా పట్టు పట్టినాడు రా. ఎట్రా లే సాధ్యమా? ఇంకా అందరూ తిన్నారు. వాడు వచ్చేసి లయ్యా 4, నేను 3, 7 సేపు, మేము ముగ్గురం సేపు. నువ్వు కానా 3 4 తిన్నా కూడా సేఫ్ అవుతావు.
6 తింటా,
6 తింటా. అయ్యో అది కాదు, ఫస్ట్ తినాల్సింది, ఫస్ట్ పెద్ద తినాలా.
మళ్ళీ తింటలే.
Ready 1 2 3 start. Ready కానీ సర్ సర్ నేహాడా. అబ్బా
బాబాయ్ బాబాయ్ పాలు పాలు అరే బాలా బాబాయ్.
ఆడ పోవాలి. గబాన్ తిను, గబాన్ తిను, గబాన్ తిను.
నేను ఆడ బాబా పిల్లకాయల తోట జల్లేకి వచ్చిన
చెత్త ఉంచే ఏదురు ఏదురు
మన బిస్కెట్లు
మొన్న 100 బిస్కెట్లు
కాల భైరవా.
100 బిస్కెట్లు.
ఒకటే తింటే ఈరోజు.
ఒకటేనా?
లేదు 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 లేదు, అదే అన్నదా చెత్త అంత మంచి
అంత మనిషి అన్ని ఎన్ని తినకూడదా?
ఒకటి తినేది అంది పరువు పోతుంది. మొన్న అంది ఆ మనిషి అంది ఒకటి తినేది అంది, మాకు అర్థం కావట్లేదు అంటున్నాడు.
పడిపోతుందండి.
అయ్యా 2 గుళ్ళు వేస్తున్నది ఇట్లా.
2 గుడ్లు కాదు నాయన, అది ఒక గుడ్డేనా?
గుడ్డు తుంచుకుంటున్నానండి.
39, 40.
అబ్బాయి అంటే
2 నిమిషాలు కంప్లీట్ అయ్యేసరికి
వెనకాల
తిను.
తిను, గుడ్డు కూడా ఉంది.
అయ్యో వేస్ట్ చేస్తావు నువ్వా?
ఏం చేస్తాను
డబ్బులు కదా ఇదే.
2 నిమిషాలు కంప్లీట్ అయిపోయింది. ఎన్ని తిన్నాడా? ఒక్కడికని తిన్నా 0. ఇంకా అందరూ అయితే కంప్లీట్ అయిపోయారు. ఇప్పుడు ఇంకొకడు ఉన్నాడు, ఇంకొకడు ఉన్నాడు, ఇంకొకడు ఉన్నాడు, వీడియోగ్రాఫర్ ఉన్నాడు.
వీడియోగ్రాఫరు.
రా రా. ఇంకా లాస్ట్ అందరూ అయితే తినేసారు. లాస్ట్ అండ్ ఫైనల్ ఈడైతే ఉన్నాడు. Ready 1 2 3 start. ఈడు తినేస్తున్నారా మొన్నగానే హైయెస్ట్ తినింది బిస్కెట్లు ఈడే.
బ్రో
ఏ
ఎక్కువ పెట్టి చేసేసినాడు.
లేదు, వీడియోలో కనబడుతుంది నీకు కావాలి చూడు.
లేదు లేదు.
అమ్మా నాయన, అమ్మా అందరికంటే జరిగింది.
ఏం లాగు బావా.
చూడు ఇంకో చేతులు ఇంకోటి పడుతున్నాడు.
దాని మధ్యలో మనిషి పెట్టి మూడు ఒకేసారి తిని ఇట్టయితే దండగా టాస్క్ చేయాల్సిందేలే.
4 తినాలా సేపు అవ్వాలంటే? 3 తింటే సేపు అవ్వవు. 59, నిమిషం 1.
అయిపోయినట్లే, టాస్క్ పడిపోయినట్లే. పడిపోయినాడు.
ఇంకా
ఓకే టాస్క్.
2 నిమిషాలు కంప్లీట్ అయిపో వచ్చేసింది. 3 2 1
నీళ్ళకి
2 తిన్నాడు.
ఏమన్నాడు రా?
ఇంకా ఫైనల్గా అందరూ కోడిగుడ్డు బజ్జీలు అయితే తినేసారు. ఇంకా రివెంజ్ టాస్క్ కాబట్టి ఫస్ట్ మా అన్నకి డైలాగ్ అయితే ఇస్తున్నా. డైలాగ్ చెప్తా ఒకసారి విను బాగా. ప్లేస్ నువ్వు చెప్పమన్నా సరే నేను చెప్పినా సరే, టైం నువ్వు చెప్పమన్నా సరే నేను చెప్పినా సరే, ఏడున్నా సరే కోడిగుడ్డు బజ్జీలు వచ్చి ఎగబడి తింటానని చెప్పు.
అదే టైం.
కానీ రెడీ? చెప్పు. కానీ కానీ లేట్ చేయకుండా డైలాగ్ చెప్పి
కానీ కానీ ప్లేస్ నువ్వు చెప్పమన్నా సరే.
ప్లేస్ నువ్వు చెప్పమన్నా సరే,
గట్టిగా చెప్పు, గట్టిగా చెప్పు.
గట్టిగా చెప్పు.
చెప్పు.
నువ్వు చెప్పమన్నా సరే, నువ్వేం చెప్పు.
బాగా మళ్ళీ మళ్ళీ
ఆహా, ప్లేస్ నువ్వు
ప్లేస్ నువ్వు చెప్పమన్నా సరే, నేను
ఇగో ప్లేస్
చెప్పమన్నా సరే,
చెప్పమన్నా సరే, టైం ఒకటి.
ఒకటి గుర్తుపెట్టుకో, టైం ఒకటి గుర్తుపెట్టుకో, రెండు.
నువ్వు చెప్పమన్నా సరే నేను చెప్పమన్నా సరే.
ప్లేస్ నువ్వు రెండు
నువ్వు చెప్పమన్నా సరే నేను చెప్ప.
టైం నేనేం చెప్తా.
అంతే కానీ పట్టేసాడు, బట్టి పట్టేసాడు.
అది
కానీ ప్లేస్ నువ్వు చెప్పమన్నా
ప్లేసు నువ్వు చెప్పమన్నా దగ్గరైనా వస్తా,
అంతే
అది కాదు.
నేను రమ్మని దగ్గరైనా వస్తా, టైం నేను చెప్తా నీకు.
అంతే అంతే అంతే. ఏం తినాలి?
లేకపోతే
ఎగబడి కోడిగుడ్డు.
ఎగబడి
కోడిగుడ్డు బజ్జీలు.
కొడుకు బజ్జీలు బజ్జీలు.
మళ్ళీ మళ్ళీ
ప్లేస్ నువ్వు చెప్పమన్నా సరే నేను చెప్పినా, నీ టైం అయినా నా టైం అయినా ఎక్కడ రమ్మంటే ఆడికి వస్తా.
లేకపోతే కోడిగుడ్డు బజ్జీలు.
ఎగబడి కోడిగుడ్డు బజ్జీలు
తినేసి ఎన్ని తినేసి పోతాను.
ఎన్నైనా తినేసి పోతాం.
ఫస్ట్ మా అన్న చెప్పేసి డైలాగు క్రేజీగా అర్జెంట్ పని ఉన్నదని వెళ్ళిపోయాడు. ఇంకా last second place Venky, ready? Dialogue గుర్తుందా? Ready start. కానీ చెప్పు.
ప్లేస్ నువ్వు చెప్పమన్నా సరే, నన్ను చెప్పమన్నా సరే, ఎక్కడికైనా ఎగబడేసి.
Bye bye bye.
బాగా చెప్పు, గట్టిగా చెప్పు, గట్టిగా.
కానీ మళ్ళీ చెప్పు, గట్టిగా చెప్పు, గట్టిగా చెప్పు.
ప్లేస్ నువ్వు చెప్పినా సరే, నన్ను చెప్పమన్నా సరే, టైం ఎక్కడ
ఆ టైం ఎక్కడున్నా కోడిగుడ్డు బజ్జీల కోసం ఎగబడి తింటా. మళ్ళీ
ఎక్కడన్నా కోడిగుడ్డు బజ్జీ లేక.
ఇంకా శ్రీరామ్కి ఇప్పుడు దాకా చూసి బాగా నవ్వుకున్నారు కదా. శ్రీరామ్ ట్రూత్ are dare. అరే శ్రీరామ్, ట్రూత్ are Dera?
Dare
Dare dare చేస్తాడంట అమ్మవు.
అబ్బా ఏదైనా చేయాలా?
డేరు ఏది ఇచ్చినా చేయాలా?
డ్యాన్స్ ఏమన్నా
పో డాన్స్ చేయలేడు.
డాన్స్ చేద్దామా?
ఆహా వద్దురే.
డాన్స్
సరే సింపుల్గా ఇచ్చేద్దాం, సింపుల్గా ఇస్తాం, ఏం లేకుండా.
సింపుల్ ఇచ్చేద్దాం, సింపుల్ ఇచ్చేద్దాం.
ఇదిగో కాలు ఎట్టు ఉంది కదా, ఇటు పట్టుకొని ఇట్లా ఇయ్యాల.
ఇటు పట్టుకొని.
అంతే. కానీ
పట్ట లాక్కో,
చెయ్యి అనకూడదు, చెయ్యి అనకూడదు.
ఆహా సరే పట్టుకోవాలా?
పట్టడానికి లాక్కో,
అది ఎట్లా వస్తుందా?
లేయి లేచినుడా
ఇప్పుడు నేను లేచిన డేర్
అది లేదురా.
పట్టడానికి లాక్కో, లేయి.
లేసదు కానీ లేయి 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 లేయి.
ఒకసారి ఒకసారి నువ్వు చూపి మళ్ళా.
మరి నేను డేర్ చేస్తున్నాను, నువ్వు డేర్ చేస్తావా?
ఒకసారి చూపి.
ఇంకో చెయ్యి ఒకటి, చెయ్యి వెనక్కి పెట్టుకో, కాలు ఇటు పెట్టుకో, ఇటు కూర్చో, ఇటు కూర్చో మోకాల మీద.
వాడు ఎట్ట కూర్చోన్నాడా మోకాళ్ళ మీద? వాడు ఎట్ట కూర్చోన్నాడా?
ఎవరు పొజిషన్లో కూర్చున్నాడు.
అంటే చూసినావా? లేసాను.
ఇంకా ముగ్గురు అయితే టాస్క్ చేసి వీడికి వచ్చేసి మళ్ళీ ట్రూత్ ఆడారు. ఎరా ట్రూత్ ఆడేరా?
డేరు.
డేర్ అంట. డేర్ కాబట్టి వీడికి ఏ విధంగా ఇస్తున్నామంటే మా అన్న ఫోన్ చేసి I love you చెప్పాలా. కానీ రా చెయ్యి, అన్న ఫోన్ చేసి I love you చెప్పు.
కానీ చీరా ఏ చేస్తా
స్పీకర్ స్పీకర్ పెట్టా
స్పీకర్ ఆన్ చేయబెట్టు, స్పీకర్ ఆన్ పెట్టు, అమ్మిడికి రారా.
నా మాటరా.
చెయ్యి.
రే గో ఎట్లా చెప్పాలంటే ఫోన్ ఫస్ట్ ఎత్తగా హలో అనగానే
కానీ చెయ్యి.
hello హలో అన్న I love you అంతే.
I love you నా అని చెప్పి, hello అన్న I love you అంతే.
నువ్వు I love you నాను, I love you నాను.
చెయ్యి
స్పీకర్ పెట్టు,
చెయ్యి స్పీకర్ పెట్టు.
చెయ్యి, స్పీకర్ పెట్టు.
స్పీకర్ పెట్టు.
ఏంటండి?
అబ్బా,
స్విచ్ సరే ఇంకోనే చెయ్యి.
అయ్యో ఇంకో నెంబర్, ఇంకో నెంబర్ ఉంది, ఇంకో నెంబర్ ఉంది. రింగ్ అవుతుంది, రింగ్ అవుతుంది.
నీకు అయిపోతున్నాడా?
హలో హలో అన్నా, I love you నా.
వీడియో తీస్తాను. ఆ ట్రూత్ ఆ డేర్, ఆ డేర్ చెప్తా ఉన్నాడు. భయపడ్డాడు రోడా. ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్ ఈడు కానీ డేర్ చేస్తానని చెప్పేసి ఒప్పుకున్నాడు. ఎరా కానీ వాళ్ళ ఫ్రెండ్కే ఫోన్ చేసి I love అడుగుతున్నాడు.
మా ఫ్రెండ్కి ఫోన్ చేస్తాను. స్పీకర్ అండి.
స్పీకర్ అంజీ అమ్మిడికి రాలయ్యా, కాలేజీలో ఉన్నాడంట.
హలో, ఎక్కడ్రా? I love you రా, I love you రా, I love you రా, I love you రా. హలో హలో.
బయట పోతా ఉన్నట్టుకున్నాడు. ఇంకా అందరితో కోడిగుడ్డు బజ్జీలో వీడియో మాత్రం చాలా క్రేజీగా ఉండింది కదా. ఈ వీడియో నచ్చినట్లయితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో కొత్త క్రేజీ వీడియోలతో కలుద్దాం మరి. Bye bye.